మన ప్రభువును లోకరక్షకుడైన యేసుక్రీస్తు నామములో మీకందరకు దైవాశీర్వాదములు తెలియజేస్తున్నాను. ఈరోజు ఒక అమూల్యమైన సత్యాన్ని నేను మీకు వినిపించడానికి పరిశుద్ధాత్మ దేవుడు నా అంతరంగంలో ఒక సత్యాన్ని దాచి ఉంచాడు. దైవజనుడైనటువంటి మోషే గారి గురించి ఈరోజు నేను మీకు తెలియజేయబోతున్నాను. దేవుడు మోషేను ఎందుకు కానానుకు వెళ్ళనివ్వలేదు, లేక మోషే కానానుకు ఎందుకు వెళ్ళలేదు అనేటువంటి అంశాన్ని మనం క్లుప్తంగా ధ్యానం చేసుకుందాం. వాక్యం లోతులోకి వెళ్లే ముందుగా ఒక వచనాన్ని గుర్తు చేస్తున్నాను. హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయము 23వ వచనాన్ని నేను చదువుతున్నాను. మోషే పుట్టినప్పుడు అతని తల్లిదండ్రులు ఆ శిశువు సుందరుడైయుండుట చూచి విశ్వాసమును బట్టి రాజాజ్ఞకు భయపడక 3 మాసములు అతన్ని దాచిపెట్టిరి. మోషే పెద్దవాడైనప్పుడు విశ్వాసమును బట్టి ఐగుప్తు ధనము కంటే క్రీస్తు విషయమైన నింద గొప్ప భాగ్యమని ఎంచుకొని అల్పకాలము పాపభోగములు అనుభవించుట కంటే దేవుని ప్రజలతో శ్రమ అనుభవించుట మేలని యోచించి అని రాయబడింది. దైవజనుడైనటువంటి మోషే ఐగుప్తు ధనమును పూర్తిగా విసర్జించిన వాడు. రెండోది చూస్తే పాపభోగములు అనుభవించుట కంటే నా దేవుని ప్రజలతో శ్రమ అనుభవించుట నాకు మేలు అని ఎంచుకున్నాడు. మూడోదిగా నుంచి ఆలోచన చేస్తే దేవుని ఇల్లంతట్లో కూడా మోషే నమ్మకమైన వాడుగా కనిపిస్తున్నాడు. దేవుడే ఆ మాట అన్నాడు, నా ఇల్లంతట్లో మోషే నమ్మకమైన వాడు అని. నాలుగోదిగా ఆలోచన చేస్తే ప్రజలకు దేవునికి మధ్యవర్తిగా మోషే నిలబడి దేవుని ఉగ్రత ప్రజల మీద పడకుండా దైవజనుడైనటువంటి మోషే అడ్డుపడినట్టు లేఖనములో మనం చూస్తూ ఉన్నాం. అంత మాత్రమే కాదండి, ఐదోది ఆలోచన చేస్తే మోసే మంచి ప్రార్థనాపరుడు. ఆరోది విశ్వాస జాబితాల్లో పేరును సంపాదించుకున్నటువంటి గొప్ప దైవజనుడు మోషే.
భూమి మీద నున్న వారందరిలో మిక్కిలి సాత్వికుడు మోషే గారు. ఆయనకున్నటువంటి బిరుదుల గురించి నేను తెలియజేస్తున్నాను. ఎనిమిదోది, దేవునితో ముఖాముఖిగా మాట్లాడినటువంటి వ్యక్తి దైవజనుడు మోషే. ఆ మండుచున్నటువంటి పొదలో మరి ఆ స్వరము ద్వారా దేవుడు ఆయనతో మాట్లాడినట్టు లేఖనం మనకు సాక్ష్యము ఇస్తూ ఉంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. అంత మాత్రమే కాదు, తొమ్మిదోది, ధర్మశాస్త్రము మోషే ద్వారా అనుగ్రహించబడిందని యోహాను సువార్తలో రాయబడి ఉంది. అంతేకాదండి, దైవజనుడు అంటే మోషే 40 సంవత్సరాలు ఫరో ఇంట్లో సకల విద్యలు నేర్చుకున్నాడు. మరో 40 సంవత్సరాలు అరణ్య ప్రదేశంలో జీవించాడు. మరో 40 సంవత్సరాలు తన ప్రజలైన ఇశ్రాయేలును నడిపించుకుంటూ వెళ్తున్నాడు. ఎంత గొప్ప నాయకుడు, ఎంత గొప్ప దైవజనుడు. మరి దేవుడు ఆయన ఎందుకు ఆ ప్రదేశానికి వెళ్ళకూడదు అని అన్నాడు? ఎందుకు ఆయన వెళ్ళలేదు? ద్వితీయోపదేశ కాండము 34వ అధ్యాయము 1వ వచనం నేను చదువుతూ ఉన్నాను. మోషే మోయాబు మైదానం నుండి యెరికో ఎదురునున్న పిస్గా కొండ వరకు పోయి నెబో శిఖరమున కెక్కెను. అక్కడి నుంచి చదువుకుంటూ వస్తే ఒక లిస్టు కనబడుతుంది కింద. 4వ వచనంకి వచ్చేకాడికే, మరియు యెహోవా అతనితో ఇట్లనెను, నీ సంతానమున కిచ్చిదనని అబ్రహాము, ఇస్సాకు, యాకోబులకు నేను ప్రమాణము చేసిన దేశం ఇదే. కన్నులారా కన్నులారా నిన్ను దాన్ని చూడనిచ్చితిని గాని నీవు నది దాటి అక్కడికి వెళ్ళకూడదు. ఎట్లుంటుంది? కనాను దేశము సుసంపన్నమైనటువంటి దేశము. ఇక చెప్పాలంటే పాలు తేనెలు ప్రవహించే దేశం అని కూడా అంటారు. అది సంపన్నమైన దేశము, చాలా అద్భుతమైన వాగ్దాన భూమి. అది వాగ్దాన భూమి కనాను ప్రదేశము. దైవజనుడు మోషే ఆ ప్రాంతానికి వెళ్ళాలని ఎన్నో కలలు గని ఎంతో ఆశ కలిగి ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. అంత గొప్ప దైవజనుడు దేవుడు కనులారా ఆ ప్రాంతాన్ని చూపించాడు, కానీ నీవు అక్కడికి వెళ్ళకూడదు అని దేవుడు మాట్లాడాడు. మోషేకు అనుమతి ఇవ్వలేదు. ఎందుకని అని కానీ ఆలోచన చేస్తే సంఖ్యాకాండము 20 అధ్యాయము 6వ వచనంలో ఇలా రాయబడి ఉంది. అప్పుడు మోషే అహరోనులను సమాజం ఎదుట నుండి ప్రత్యక్షపు గుడారము యొక్క ద్వారములోనికి వెళ్ళి సాగిళ్ళ పడగా యెహోవా మహిమ వారికి కనబడెను.
అంతటా యెహోవా మోషేకి ఇలాగు సెలవిచ్చెను, నీవు ఈ కర్రను తీసుకొని నీవు నీ సహోదరుడైన అహరోనును ఈ సమాజము ఎదుట సమాజంను పోగు చేసి వారి కనుల ఎదుట ఆ బండతో మాట్లాడుము, అది నీళ్ళిచ్చును. నీవు వారి కొరకు నీళ్లను బండలో నుండి రప్పించి సమాజమును వారి పశువులను త్రాగుటికిమ్ము. యెహోవా అతనికి ఆజ్ఞాపించినట్లు మోషే ఆయన సన్నిధిలో నుండి ఆ కర్రను తీసుకొని పోయెను. దేవుడు ఇక్కడ మోషేతో కర్రనిచ్చాడు. ఎందుకు కర్రను దేవుడు మోషే చేతికి ఇచ్చాడు? ఆ కర్ర ద్వారా దేవుడు అనేక అద్భుతాలు చేయించాడు, సూచక్రియలు దేవుడు చేయించాడు. కర్రలో ఏం లేదు, దేవుని పేరట దేవుడు కర్రను చేతికిచ్చాడు. ఇదిగో దీన్ని తీసుకెళ్ళు. దాని ద్వారా అనేక అద్భుత ఆశ్చర్యకాలు దేవుడు జరిగించాడు. అయితే దేవుడు అన్నమాట, బండ దగ్గరికి వెళ్ళు, నువ్వు మాట్లాడు అని అన్నాడు. అయితే వీళ్ళు చేసిన పని ఏంటంటే, కర్రను తీసుకొని నీవును నీ సహోదరుడును మరి సమాజం పోగు చేసి వారి కనులు ఎదుట ఆ బండతో మాట్లాడము, అది నీళ్ళిచ్చును. నీ వారి కొరకు నీళ్లను బండల నుండి రప్పించి సమాజమును వారి పశువులను త్రాగటిమ్ము. యెహోవా అతన్ని ఆజ్ఞాపించినట్లు మోషే యెహోవా సన్నిధిలో నుండి కర్రను తీసుకొని పోయెను. తరువాత మోషే అహరోనును ఆ బండ ఎదుట సమాజమును పోగు చేసి అతను వారితో, ద్రోహులారా వినుడి, మేము ఈ బండలో నుండి మీ కొరకు నీళ్లు రప్పించవలనా? ఏమన్నాడు? ద్రోహులారా. ఎందుకు ఆయనకి అంత కోపం ఎందుకు వచ్చింది? ప్రజలు మామూలు. అయ్యా మాకు నీళ్ళ దాహం వేస్తుందంటే నీళ్లు, మాకు ఆహారం కావాలంటే ఆహారం, మరి మాంసం కావాలంటే మాంసం. దైవజనుని మోషేని ప్రజలు చాలా ఇబ్బంది పెట్టేశారు. దేవుడు నా సాత్వికుడు మోషే అన్నాడు. ఎంత సాత్వికుడు! దేవుడే సర్టిఫికెట్ ఇచ్చినటువంటి దైవజనుడు మోషే గురించి ఆయన సహనము వీళ్ళు పెట్టినటువంటి ఇబ్బందిని బట్టి సోలిపోవడం జరిగింది. ఆయన ద్రోహులారా అని అన్నాడు. నెంబర్ 1 తప్పు. రెండోది, బండతో వీళ్ళు మాట్లాడు అన్నాడు. వీళ్ళ టెన్షన్ తట్టుకోలేక వీళ్ళు పెట్టే టార్చర్, వీళ్ళు ఆ విధంగా ఇసుకిస్తున్నారు మోషేని. దాన్ని భరించలేక ఆయన బండనెల్లి కొట్టాడు. మూడో విషయం ఏంటంటే, ద్రోహులారా మేము, ఏమన్నాడు ఆయన? ద్రోహులారా వినుడి, మేము ఈ బండలో నుండి మీ కొరకు నీళ్లు రప్పించవలనా అని.
నీళ్లు రప్పించేది దేవుడా మోషేనా? దేవుడే. అయితే మేము మీ కొరకు మేము లేక నేను నీళ్లు రప్పించేదా అని అన్నాడు. అంటే ఆ పదము నేను అనేటువంటి పదము అది చాలా భయంకరమైంది. ఒకానొక సందర్భంలో సాతానుడు మహోన్నతునితో నా సింహాసనము నేను చేసుకుందును, దేవునితో సమానంగా చేసుకుందునని దేవునితో సమానం చేసుకోవడానికి తన్ను తాను హెచ్చించుకున్నాడు సాతానుడు. అందుకని దేవుడు తగ్గించి ఆయన్ని దోసేశాడు భూమి మీద నుంచి. ఒకసారి పరలోకము నుండి సాతానుని దేవుడు తోసేశాడు భూమి మీదకి. ఈరోజు చాలామంది నేను చూస్తున్నాను, నా సంఘము, నేను గొప్ప, నాది, నేను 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 అనే పదాన్ని ఎక్కువగా ప్రయోగం చేస్తున్నారు. దయచేసి వినండి, నేను అనేది ఆ పదము అపవాదు దగ్గర నుంచి వచ్చింది. గర్వానికి సూచిస్తూ ఉంది ఆ పదం. నెబుకద్నెజరు రాజు ఏమన్నాడు? నా బలము నా ప్రభావం అని విర్రవీగాడు. ఏమైంది తర్వాత ఆయన పరిస్థితి ఏంటో మనకు అందరికీ తెలుసు. దయచేసి సంఘము దేవుంది. చాలామంది అంటుంటారు నా సంఘము నాది. సంఘము నీది కాదు సుమా, సంఘము దేవునిది. సంఘం కొరకు ఆయన రక్తం కార్చాడు, ప్రజలందరి కొరకు ఆయన రక్తం కార్చాడు. కనుక నాది నాది అనే పదాన్ని వదిలేస్తే దేవుడు నాకు ఇచ్చిన సంఘ బిడ్డలు, దేవుడు నాకు ఇచ్చిన కుటుంబము, దేవుడు నాకు ఇచ్చిన పరిచర్య అని గాన మాట్లాడగలిగితే అది చాలా మంచి, చాలా మంచిది ఆ పదం. ఈరోజు నేను నేను అనే పదం ఎక్కువైపోయింది. మరి నాశనానికి ముందు గర్వం నడుస్తుంది, నాశనానికి ముందు గర్వం నడుస్తుంది. పడిపోవటకు ముందు అహంకారమైన మనస్సు పుడుతుంది. సైతానికి అదే పుట్టింది. పరలోకంలో ఎక్కడో మహిమ కలిగిన ఆ సింహాసనం దగ్గర దేవుణ్ణి చూసుకుంటూ ఆరాధిస్తున్నటువంటి ఆ దేవుని దూత తనను తాను ఒక్కసారిగా హెచ్చించుకున్నాడు, నేల మట్టుకు త్రోయబడ్డాడు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, దైవజనుడు మోషే వెళ్ళకూడదు. ఎందుకు వెళ్ళలేదంటే ద్రోహులారా అన్నాడు. రెండోది బండతో వెళ్ళి మాట్లాడేంటి కొట్టాడు. మూడోది నేను మీకు నీళ్ళిచ్చేదా అని అన్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. చూడండి, యాకోబు రాసిన పత్రికలు అంటుంది, నరుని కోపము దేవుని నీతిని నెరవేర్చదు.
మేము మీకు నీళ్ళు ఇచ్చేదా? అంతేకాదు, కీర్తనలో రాయబడింది, అతడు తన పెదవులతో కాని మాట పలికెను అని 106:33లో రాయబడింది. మోషే కాని తన నోటితో కాని మాట పలికాడు. కాని మాట, ఒక చిన్న మాట పలికినందుకే ఎంతటి పనిష్మెంట్ ఆయన అనుభవించాడు. వాక్యంలో రాయబడి ఉంది, సామెతలు 21:23లో, నోటిని నాలుకను భద్రం చేసుకున్నవాడు శ్రమల నుండి తన ప్రాణమును కాపాడుకుంటాడు. దేని నుండి? నోటి నుండి, నోటి నుండి. దేవునికి స్తోత్రం. నోటిని నాలుకను భద్రం చేసుకున్నవాడు శ్రమ నుండి తన ప్రాణమును కాపాడుకుంటాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఎవడైనను, యాకోబు 1:26లో రాయబడింది, ఎవడైనను నోటికి కళ్ళెము పెట్టుకొనక తన హృదయమును మోసపుచ్చుకొనుచు భక్తి గలవాడనని అనుకుని ఎడల వాని భక్తి వ్యర్థమే, వ్యర్థమే. నోటిని జాగ్రత్తగా ఉంచుకోవాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఏది పడితే అది మాట్లాడడానికి దేవుడు మనకు అధికారం ఇవ్వలేదు. దేవుని చేత, పరిశుద్ధాత్మ చేత ముద్రించబడిన వారం మనం, అభిషేకించబడిన వారము, దేవుని మహిమను ప్రజలకు చూపించేటువంటి వారం మనము. ఓ దైవజనులారా, దేవుని మహిమను ప్రజలకు చూపించేటువంటి వారం మనం. ఆయన ప్రేమను ప్రజలకు తెలియజేసేటువంటి వారం మనం. ఆయన ప్రత్యక్షతను ఆయన వాక్కు ద్వారా ప్రజలకు అందించేటువంటి దైవజనుడిగా దేవుడు నిన్ను నన్ను నిలబెట్టుకున్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆయన మహిమను మనం చూపించాలి. మన ద్వారా క్రీస్తు ప్రభువును చూపించాలి లోకానికి. మన ద్వారా యేసై మహిమను లోకానికి చూపించాలి. యేసుక్రీస్తు ప్రేమను మన ద్వారా ప్రపంచానికి చాటి చెప్పడానికి దేవుడు నిన్ను నన్ను ఎన్నుకున్నాడు, ఏర్పాటు చేసుకున్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆయన నామానికి మహిమ కలుగును గాక. వాక్యంలో రాయబడి ఉంది, మోషే ఆరంభ స్థితిగా మనం ఆలోచన చేస్తే, ఆరంభ స్థితి ఆయన ఎలా ఉన్నాడో నిర్గమకాండంలో కానీ చూడగలిగితే, నిర్గమకాండము 16వ అధ్యాయము, దేవునికి స్తోత్రం కలుగును గాక, 7-8 వచనాలు నేను చదువుతున్నాను. యెహోవా మీద మీరు సణిగిన సణుగులను ఆయన వినుచున్నాడు. ఉదయమున మీరు యెహోవా మహిమను చూచెదరు. మేము ఏ పాటి వారము, మా మీద సణుగునేలా అనేది. ఏమన్నాడు? మేము ఏ పాటి వారం అన్నాడు.
ఆరంభ స్థితి. రాను రాను ఏమన్నాడు ఆయన? ద్రోహులారా మేము మీకు నీళ్ళు ఇచ్చేదా అన్నాడు. అలా ఉండకూడదు మన విశ్వాసం. రాను రాను భక్తిలో పెరగాలి, విశ్వాసములో పెరగాలి, మరి పట్టుదలలో మనము రోషం కలిగి బ్రతకాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. మేము ఏ పాటి వారము, ఎంత తగ్గించుకొని మాట్లాడినాడు. 8వ వచనం, మరియు మోషే మీరు తినుటకై సాయంకాలమున మాంసమును ఉదయమున చాలినంత ఆహారమును యెహోవా మీ కీయునుగాను మీరు ఆయన మీద సణుగు మీ సణుగులను యెహోవాయే వినుచుండగా మేము ఏ పాటి వారము, మీ సణుగులు యెహోవా మీదనే గాని మా మీద కాదు. పదే పదే మేము ఏ పాటి వారము అయ్యో అని ఎంతగా దీనత్వముతో ఉన్నాడే. అంతటి వ్యక్తి ఎందుకు అలా మారాడంటే, ఇదిగో ఈ కొన్ని కారణాలు మనం చూసాం కదా. ద్రోహులారన్నాడు, మేమనే పదాన్ని ఎక్కువగా వాడాడు, బండను మరి మాట్లాడమంటే కొట్టాడు. తర్వాత దేవునికి తాను మాట్లాడినటువంటి మాట, పెదవులతో మాట్లాడిన కూడా మాట మాట్లాడాడు. ఇక ఐదోది గురించి కానీ ఆలోచన చేస్తే, ఇలా ఆయన ఎందుకు ఇలా మాట్లాడాడంటే ప్రజలు ఆయన అంతగా ఇబ్బంది పెడుతున్నారు. ఈరోజు దైవజనులకు ఎన్ని టెన్షన్లంటే, ఎన్ని ఒత్తిడులంటే, వీరు చేస్తున్నటువంటి పనులు, సంఘ విశ్వాసులు చేస్తున్నటువంటి పనులు బట్టి ఎక్కడ లేనటువంటి టెన్షన్లు దైవజనులకు ఈ రోజుల్లో వస్తున్నాయి. ఆ రోజు మోషేని ఏడిపించారండి ప్రజలు. మోషేని అయ్యో రకరకాలుగా శోధించారు. మోషేని ఎంత ఇబ్బంది పెట్టారంటే, అయ్యా మాకు నీళ్లు కావాలా. ఏమండి, ఎడారులో నీటి ఉబుక చేయవాడు దేవుడు, అడవిలో ఆహారం పెట్టినటువంటి దేవుడు, సముద్రములో నుంచి సముద్రాన్ని రహదారిగా మార్చి అవసరాలకు తీసుకొచ్చిన దేవుడు ఇన్ని మహిమలు చేస్తే, దైవజనుడు మోషే గారు కొండకెళ్ళి దేవునితో 40 రోజులు మాట్లాడి ధర్మశాస్త్రాన్ని తీసుకుని కిందకు వచ్చేకాడికి చేసిన మేళ్ళన్నీ మర్చిపోయారండి. వాళ్ళ దగ్గర ఉన్నటువంటి నగలు తీసి ఒక దూడ విగ్రహాన్ని తయారు చేసి దానికి బలులు అర్పించడం ప్రారంభమైంది. ఇన్ని మేలు చేసిన ఈరోజు మానవుడు అంతే. దేవుడు మేలు చేస్తూ ఉంటేనే దేవుడు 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 అంటుంటారు. ఏదైనా శ్రమ వస్తే దేవుడిని వదిలేసేటువంటి పరిస్థితి నేటి సమాజానికి ఉంది. నో, దేవుడు కష్ట సుఖాలను జతపరిచి ఉన్నాడు. కష్టాన్ని సుఖాన్ని దేవుడు జతపరిచి ఉన్నాడు. అందరూ సుఖము కోరుకుంటే మరి కష్టం. దైవజనుడు మోషే గారికి, దైవజనుడైనటువంటి యోబు విషయం గురించి ఆయన ఆలోచన చేస్తే ఎన్నో శ్రమలు వచ్చాయి, ఎన్నో కష్టాలు వచ్చాయి, ఎన్నో ఎన్నో చెప్పలేని విధంగా అయ్యా ఈ కష్టం నాకు తొలగించని ఏ రోజన్నా ప్రార్థన చేశాడా? చివరికి భార్య వచ్చిన దూషించిన, మూర్ఖురాలా యెహోవా ఇచ్చాడు, యెహోవా తీసుకున్నాడు, ఆయనకే మహిమ కలిగినటువంటి ఆ బంగారు మాట అన్నటువంటి ఆ గొప్ప భక్తుడు మరి యోబు గారు. ఎంతటి సహనము, ఎంతటి ఓర్పు, ఎంతటి భక్తి! నీ భక్తికి నీకు ధైర్యం పుట్టుందా? దేవునికి స్తోత్రం కలుగును గాక. కాబట్టి బాప్తిస్మిచ్చి యోహాను గారు ఏమన్నాడు? నాకంటే వెనక ఒక ఆయన వస్తున్నాడు, ఆయన చెప్పులు విప్పుటకై నేను పాత్రుడును కానన్నాడు. తనను తాను తగ్గించుకున్నాడు. నా ప్రభు అయిన యేసుక్రీస్తు ఈ లోకానికి దేవునితో లేక దేవుడిగా ఉన్నటువంటి ప్రభు అయిన యేసుక్రీస్తు, ఆ దేవుడు తన్ను తాను తగ్గించుకొని ఈ లోకానికి వచ్చి సాధారణంగా తిరిగాడండి భూమి మీద. ఎంత జాలి కలిగిన దేవుడైనా, ఎంత ప్రేమ కలిగిన దేవుడు, ఎంత కృప కలిగిన దేవుడైనా తన్ను తాను తగ్గించుకొని ఈ లోకానికి రావడం జరిగింది. తగ్గించుకున్నవాడు హెచ్చించబడిన వాక్యంలో రాయబడి ఉంది. హెచ్చించుకున్నవాడు తగ్గించబడతాడు. తగ్గు వాటి మీద మన మనసు ఉంచాలి, హెచ్చు వాటి మీద మనసు పెట్టుకోవద్దు. ఇదే దేవుడు మనకు నేర్పిస్తున్నాడు. నేటి సమాజంలో ఉన్న క్రైస్తవులకు దైవజనుల ద్వారా, వాక్యము ద్వారా దేవుడు మాట్లాడుతున్న మాట ఇదే. దేవుని బిడ్డలారా, తగ్గింపు మీద మన మనసు కలిగి ఉండాలి, తగ్గింపు స్వభావం కలిగి ఉండాలి. దేవుని వాక్యం ఎవరు చెప్తున్నా అది దేవుని మాటని లోబడి వాక్యానుసారంగా బ్రతికితే వారు నా దేవుడు ఆశీర్వదించడానికి సమర్థవంతుడు, శక్తివంతుడై ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగుగాక. కాబట్టి ఈ సంగతులు దృష్టాంతముగా వారికి సంభవించి మనకు బుద్ధి కలుగుటకై దేవుడు రాయించి పెట్టాడు. మన పితరులకు ఇవన్నీ సంభవించాయి. అవి ఎందుకు రాసి పెట్టాడు? ఈ కాలములో మనకు బుద్ధి కలగటకి దేవుడు అన్ని రాసి పెట్టాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. అయితే వాక్యంలో రాయబడింది, దేవునికి లోబడి ఉండుడి, అపవాదుని ఎదురించుడి, వాడు మీ యొద్ద నుండి పారిపోతాడు. ఎంతో పేరు ప్రఖ్యాతి కలిగినటువంటి గొప్ప దైవజనుడు మోషే గారు అయితే ఆ కొన్ని చిన్న పొరపాట్ల వల్ల ఆ దేశానికి వెళ్ళలేకపోయినాడు. ప్రియా దేవుని బిడ్డలారా, వాక్యాన్ని వింటున్న దేవుని బిడ్డలారా, మన ఎదుట ఒక పరమ కానానుంది. పరలోక రాజ్యం వెళ్ళాలంటే అంత గొప్ప దైవజనుడే కనాను దేశానికి వెళ్ళకూడదని దేవుడు ఆప్ చేస్తే మనం పరలోక రాజ్యం వెళ్ళాలనా? చిన్న డాగు మచ్చున్నా మనం కూడా వెళ్ళలేం సుమా. ఉన్న పాటున మనము కూడా పరలోక రాజ్యం, మన ఎదుట పరమ కనాను ఉంది, అక్కడికి మనమందరం చేరాలి.
అయితే విశ్వాస జీవితాన్ని ఎప్పటికప్పుడు ప్రభు కొరకు రోషంగా బ్రతికి దేవుడు ఏం చెప్పాడు అలాగా జీవించగలిగితే పరలోక రాజ్యం మన కొరకు దేవుడు ఉంచి ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగును. మరలా తిరిగి రాబోతున్నాడు. ఈ భూమి మీదకి దేవుడు మరలా రాబోతున్నాడు. ఒక్కసారి భూమి మీదకి సాత్వికుడిగా వచ్చాడు, దీన మనసు కలిగి వచ్చాడు, సత్యం బోధించాడు. రెండోసారి రాబోతున్నాడు, యూదా గోత్రపు సింహమలే రాబోతున్నాడు ఆయన. ఎవరైతే దేవుని విశ్వాసం కలిగి ఉంటారో, నమ్మకం కలిగి ఉంటారో అట్టి వారిని తీసుకెళ్ళడానికి రాబోతున్నాడు. యేసు ప్రభు నిజమైన దేవుడు, లోకరక్షకుడు. నువ్వు విన్నచో విని విశ్వసించి మారు మనసు పొంది బాప్తిసం తీసుకో, నీ పాపాలు క్షమించబడతాయి, నీకు నిత్య రాజ్యం నా దేవుడు అవకాశం ఇస్తాడు. నువ్వెంతటి వ్యక్తివైనా సరే యేసుక్రీస్తు ప్రభు నిజమైన దేవుడు. నీవు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఆయనే సృష్టికర్త అయిన దేవుడు. చెప్పడం మా బాధ్యత, చెప్పడం మా బాధ్యత. దేవుడు మాకు నేర్పించాడు, సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించుడి అని చెప్పాడు ఆయన. కనుకనే ఈ ద్వారా మీకు నేను వాక్యాన్ని ప్రపంచానికి తెలియజేస్తున్నాను. యేసుక్రీస్తు నిజమైన దేవుడు, లోకరక్షకుడు. ఆయన సర్వ మానవుల పాపములందరి కొరకు ఈ లోకానికి వచ్చి చనిపోయి సమాధి చేయబడి తిరిగి మళ్ళా మూడో దినం లేచాడు. నేనే దేవుడని నిరూపించుకున్నాడు. ఈ ప్రపంచంలోకి ఎవరు లేరు, ఈ ప్రపంచ దేశమంతట్లో ఎవరు లేరు. చనిపోయి తిరిగి లేచిన వ్యక్తి ఎవరైనా ఉన్నారా? ఆయనే నజరేయుడైన యేసుక్రీస్తు ప్రభు. ఆమేన్. అంత గొప్ప దేవుడు నా ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. అయితే గొప్ప దేవునితో ముఖాముఖిగా మాట్లాడిన దైవజనుడు మోషే ఆ ప్రదేశానికి వెళ్ళలేకపోయినాడే. అయ్యో, మనం వెళ్ళగలమా పరలోక రాజ్యం? సహోదరుని క్షమించగలిగినటువంటి మనసు లేకపోతే, ఎదుగుతున్న వారిని చూసి ఓర్వలేనటువంటి మనసు ఉంటే వెళ్ళగలమా పరలోక రాజ్యం? వద్దు. ఇప్పుడే మనసు మార్చుకో, నీ హృదయాన్ని మార్చుకో, పశ్చాత్తాపడు, చెడు అలవాట్లు తొలగజేసుకో, తగ్గింపు స్వభావం కలిగి ఉండు. యేసుక్రీస్తు లోకానికి ప్రేమను చాటి చెప్పాడు. అలాంటి జీవితం మనం కలిగి ఉంటే పరమ కానాను, పరలోక రాజ్యం వెళ్ళడానికి మనం ఆ దేవుని మన కొరకు దాచి ఉంచాడు. పరలోక రాజ్యం వెళ్ళాలంటే ఏ చెడు డాగు మచ్చ కనబడకుంటుంటే వారు మాత్రమే ఆ రాజ్యానికి అర్హులు.
చిన్న పొరపాటు వల్ల దైవజనుడు మోషే ఆ దేశాన్ని చూపించాడే కానీ వెళ్ళలేకపోయినాడు సుమా. ఈరోజు నీవు నేను మన ఎదుట పరమకానాను దేవుడు ఉంచి ఉన్నాడు. జాగ్రత్త, దేవునికి లోబడదాం, ఆయన చిత్తం భూమి మీద జరిగించుదాం, ఆయన రాజ్యాన్ని కడదాం, ఆయన నీతిని ఆయన ప్రేమను ప్రపంచానికి చాటు చెబుదాం. త్వరగా నా ప్రభు రాబోతున్నాడు, ఆయన రాబోతున్నాడు. నేను ముగించే ముందు మరొకసారి హెచ్చరిక చేస్తున్నాడు. దైవజనుడు మోషే ద్రోహులారా అని అన్నాడు. ఆ కారణాన్ని బట్టి వెళ్ళలేకపోయినాడు. రెండోది, మేము నీళ్ళిచ్చేదా మేము అనే పదం వాడాడు. నెంబర్ 3, బండతో మాట్లాడయ్యా అంటే వెళ్ళి కొట్టాడు. కాని మాట పలికాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. అయితే ఈ కారణాన్ని బట్టి ఆయన వెళ్ళలేకపోయినాడు. జాగ్రత్త. ఈ వాక్యాన్ని వింటున్న దైవ ప్రియులరా, దేవుని వాక్యం మీద ఆధారపడదాం. ఈ హృదయము ఘోరమైన వ్యాధి లాంటిది. ఆ వ్యాధిని బాగు చేయగలిగింది దేవుని వాక్యము. మన హృదయాన్ని బాగు చేస్తుంది, మన హృదయాన్ని కడుగుతుంది. దేవుని ఎదుట నీతిమంతులుగా నిలబెట్టగలిగేది దేవుని వాక్యం. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ఈ వాక్యాన్ని వీక్షిస్తున్న దైవ ప్రియులకు అందరికీ ప్రభు పేరిట శుభములు తెలియజేస్తున్నాను. ఇంకా అనేక విషయాలు మీకు కొత్త కొత్త సంగతులు మేము మీకు తెలియజేస్తాం. అలాగే అనేక వాక్యాలను యూట్యూబ్ ఛానల్లో పెట్టున్నాం. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మమ్మల్ని ఇలాగే బలపరుస్తుండండి. అనేక దేవుని యొక్క మర్మాలు మీకు అందించడానికి, మీ కొరకు మేము ప్రార్థన చేయడానికి ఎల్లప్పుడూ మేము మా బృందం సిద్ధంగా ఉంది. May God bless you all. ప్రభు దీవించునుగాక. ఆమేన్.